సతీష్, సతీష్, మీరు ఆడియో ఆన్ చేయండి ప్లీజ్.
చేశాను sir.
Yeah Satish, good morning Satish. ఈరోజు ప్రస్తుతం మనం చూసినట్టయితే ఆంధ్రప్రదేశ్లో చంద్రబాబు నాయుడులోని కూటమి ప్రభుత్వం తన మంత్రులకు ఫైల్స్ క్లియరెన్స్ సెల్లల్లో వారకు బిరుదులు ఇవ్వడం జరిగింది.
గుడ్ మార్నింగ్ అండి.
ఫస్ట్ ప్లేస్ ఎవరిచ్చారు, సెకండ్ ప్లేస్లో ఎవరున్నారు, థర్డ్ ప్లేస్లో ఎవరున్నారు, అలాగే చేసుకుంటూ పోయారు. అందులో ప్రధానంగా ఎన్ఎండి ఫరూక్ ఎవరైతే ఉన్నారో ఫస్ట్ ప్లేస్లో ఉన్నారు. కూటమి ప్రభుత్వంలో ఉన్న లీడర్ ఎవరైతే ఉన్నారో కూటమి ప్రభుత్వానికి సీఎంగా వ్యవహరిస్తున్న చంద్రబాబు నాయుడు 6th ప్లేస్లో ఉన్నారు.
అవును,
అలాగే డిప్యూటీ సీఎం అయినట్టు జనసేన పార్టీ నాయకుడైనటువంటి పవన్ కళ్యాణ్ 10th ప్లేస్లో ఉన్నారు. దీనంతటి కారణం ఏంది, అసలు ఈ ప్లేసెస్ ఏంటి? ప్రతి ఒక్క అధికారి, ప్రతి ఒక్క రాజకీయ నాయకుడు సీఎం నుంచి వెళ్ళి, సీఎం దగ్గర నుంచి వెళ్ళి ప్యూన్ వరకు ప్రతి ఒక్కరు తన దగ్గర వచ్చిన ఫైల్స్లలో ఒకటేసారి క్లియరెన్స్ చేయవలసిన బాధ్యత ఉన్నది. వాళ్ళ బాధ్యత వాళ్లకు సంబంధించిన అది, చేయవలసిన వాళ్లకు సంబంధించిన అది. కాకపోతే దీని యొక్క ప్లేసెస్ ఇచ్చి ఫస్ట్, సెకండ్, థర్డ్ ప్లేస్ చేయడం వల్ల దీనికి అంతర్యం ఏమిటి, దీని వెనుక కారణాలు ఏంటి?
ఎన్ఎండి ఫరూక్ అనే వ్యక్తి మొదటి నుండి కూడా చాలా యాక్టివ్ గా ఉన్నారని, అలాగే తన పనితీరు కూడా చాలా బాగున్నట్లుగా ఆ ముఖ్యమంత్రి కూడా పలుసార్లు మెచ్చుకోవడం జరిగింది. అలాగే తన యొక్క తను నిర్వహించే ఆ లా అండ్ జస్టిస్ వాటికి సంబంధించిన ఫైల్ని ఎప్పటికప్పుడు క్లియర్ చేసుకుంటూ మరి పైనుండి తీసుకోవాల్సిన ఆ యొక్క ఆ ఇన్ఫర్మేషన్ అంతా కూడా తీసుకుని వెంటనే ఆ ఫైల్స్ క్లియర్ చేయటంలో తను సత్ఫలితం సాధించినట్లుగా చూస్తున్నాం. ఎందుకంటే అతడు చేసే పనితీరును బట్టే ఆ ఫైల్స్ క్లియరెన్స్ కూడా ఉంటుందని, మరి అతని బాధ్యతను అతను నెరవేర్చినట్లుగా అతనికి ఫస్ట్ ర్యాంక్ ఇవ్వడం జరిగింది. మరి ముఖ్యమంత్రికి అనేకమైన పోర్ట్ఫోలియోస్ ఉండటం వలన వాటిలో అతడు వెనుకబడిపోయాడు. ముఖ్యమంత్రి చేయాల్సిన ఫైల్స్ క్లియరెన్స్ ని మరి పెండింగ్ లో ఉండటం కానీ ఏదైనా జాప్యం జరగటం వల్ల అతడు 6వ స్థానంలోకి ముఖ్యమంత్రి వెళ్ళిపోయాడు. నారా లోకేష్ చూస్తే అతడు 2 శాఖలు ఎడ్యుకేషన్ అండ్ IT మంత్రిగా పనిచేస్తున్నాడు. మరి ఈ IT శాఖలో కానీ ఎడ్యుకేషన్ సంబంధించిన వాటిలో కానీ చాలా లోపాలు ఉన్నాయి. ఎందుకంటే ఎడ్యుకేషన్ టీచర్లకు సంబంధించి కానీ వాటి ఫైల్స్ క్లియరెన్స్ లో అధికారంలోకి వచ్చిన తర్వాత జనరల్ ట్రాన్స్ఫర్స్ విషయంలో కూడా వాళ్ళు 24, 25కి ఏమాత్రం కూడా వాళ్ళు చర్యలు తీసుకోలేదు. దాని మీద వాళ్ళు ట్రాన్స్ఫర్స్ కూడా జరపలేదు. మరి ఇప్పటికి కూడా ట్రాన్స్ఫర్ అవ్వాల్సిన వాళ్ళు అనేక సంవత్సరాల నుంచి పెండింగ్ లో ఉన్నారు. వాళ్ళను కూడా ట్రాన్స్ఫర్ చేయడంలో వెనుకబడిపోయారు. కాబట్టి నారా లోకేష్ 8వ స్థానానికి వెళ్ళినట్టుగా మనం చూస్తున్నాం. అలాగే మరి పవన్ కళ్యాణ్ చూస్తే 10వ స్థానంలోకి వెళ్ళాడు జనసేన పార్టీ తరపు నుంచి కూటమి ప్రభుత్వంలో. మరి పంచాయతీ నీటిపారుదల మంచినీటి త్రాగునీరు వ్యవస్థను అతడు నిర్వహిస్తున్నాడు. మరి పంచాయతీ విషయాలకు వస్తే మరి అందులో కూడా చాలా అది బాధ్యతాయుతమైంది, పెద్ద పోర్ట్ఫోలియో అది. మరి దాన్ని నిర్వహించడంలో కూడా మరి ఆయనకి అనుభవ రాహిత్యం కావచ్చు, లేకపోతే ఆయనకున్న వ్యక్తిగత కారణాల వల్ల సినిమా స్టూడియో వల్ల అతడు దాన్ని నిర్వహించడంలో జాప్యం జరిగినట్టుగా చూస్తున్నాం. అందుకని అతడు 10వ స్థానంలోకి వెళ్ళాడు. ఇకపోతే వాసంశెట్టి సుభాష్ కార్మిక శాఖ అతడు సౌమ్యుడైనప్పటికీ కూడా అతడు మరి పలుసార్లు ముఖ్యమంత్రి అతన్ని హెచ్చరించాడు పనితీరు విషయంలో. అందుకని అతడు 25వ స్థానంలోకి వెళ్ళినట్లుగా మనము చూస్తున్నాం. అలాగే మరి సీనియర్ మంత్రులు ఉన్నారు, గత ప్రభుత్వంలో కూడా పనిచేసిన మంత్రులు ఉన్నారు. మరి వాళ్ళు కూడా కింద స్థానాల్లో కొలుసు పార్థసారథి గాని ఇంకా రామానాయుడు గాని వీళ్ళందరూ కూడా చివరి స్థానాల్లోకి వెళ్ళిపోయారు. మరి వీరి పనితీరు ఇంకా మెరుగుపరచుకోవాల్సి ఉంది.
సార్
మరి వారు చేయాల్సిన ఆ పెండింగ్ ఫైల్స్ అన్నింటిని కూడా మరి తీయాల్సిన ముందుగా ఫైల్స్ క్లియరెన్స్ చేయాల్సిన అవసరం ఉందనేది ముఖ్యమంత్రి చెప్తున్నారు.
సతీష్, ఇప్పుడు ప్రస్తుతం ఏదైతే ఉన్నారో ఫస్ట్ ఫేజ్ నుంచి వెళ్ళి లాస్ట్ ఫేజ్ వరకు వచ్చిన సుభాష్ ఎవరైతే ఉన్నారో లాస్ట్ ఫేజ్లో సుభాష్ ఉన్నారు, ఫస్ట్ ఫేజ్లో ఎన్ఎండి ఫారూక్ ఉన్నారు. సరే, దీన్ని ఒప్పుకుందాం. అయితే ఒక వ్యక్తికి అనేక మంత్రిత్వాలు, అనేక మినిస్ట్రీస్ ఉండడంలో పని భారం తట్టుకోలేకనే అతను ఆ ఫైల్స్లను క్లియరెన్స్, ఆ సమస్యలను పరిష్కరించలేకపోతున్నారని చెప్తున్నారు. అయితే ఈ విషయంలో మరి ఆ మినిస్ట్రీస్ ఎక్స్పాన్షన్స్ ఎందుకు చేస్తలేరు? అలాగే ఇప్పుడు ఎవరైతే దాని క్రెడిట్ కోల్పోయారో, అనేక ప్లేస్లలో కోల్పోయారో వాళ్ళను తప్పించి వేరే వారిని పెట్టే అవకాశం ఏమన్నా ఉందా? లేకపోతే ఆ మినిస్ట్రీస్ని ఎక్స్పాన్షన్ చేసి మనిషికి ఒక వ్యక్తికి ఒకే మినిస్ట్రీ అలాట్ చేసే అవకాశం ఏమన్నా ఉందా?
అవకాశం ఎట్టి పరిస్థితుల్లోనూ లేదు. ఎందుకంటే 175 నియోజకవర్గాలకు సంబంధించి ఎమ్మెల్యేలకి సంబంధించి 26 మందికి మాత్రమే మంత్రిత్వ శాఖలు ఇవ్వడానికి వీలవుతుంది రాజ్యాంగ ప్రకారంగా. అందుకని ఇప్పుడు 25 మందికి ఇచ్చారు, ఇంకొక మంత్రిత్వ శాఖ మాత్రమే పెండింగ్ లో ఉంది ఇవ్వడానికి. మరి దాన్ని ప్రభుత్వం ఎందుకు జాప్యం చేస్తుందో తెలియదు. కానీ ఇప్పుడు ఉన్న ఈ యొక్క పోర్ట్ఫోలియోస్ అన్ని కూడా ఒక్కొక్కరికి 2-3 శాఖలు ఉండటం వల్ల జాప్యం జరుగుతుంది. మరి ఆ 2-3 కొన్ని కొన్ని సందర్భాల్లో ఇవి ఆ నిబంధనలకు పాటించి, అంటే కేంద్రం నుంచి అనుమతులు రావాల్సి ఉన్న వాటికి వాటి ఫైల్స్ ని వీళ్ళు క్లియర్ చేయడంలో వెనకబడిపోయారు. కేంద్రం నుంచి కూడా అనుమతులు తెచ్చుకోవాల్సిన శాఖలు ఉన్నాయి. మరి వాటి విషయంలో కూడా చాలా జాప్యం జరుగుతుంది. ఎందుకంటే భారీ నీటిపారుదల శాఖ నిర్మల రామానాయుడు అతడు మరి కొన్ని ఫైల్స్ క్లియర్ చేయడంలో వెనకబడిపోయాడు. మరి బుడమేరు వరదల ముప్పు విషయంలో అతడు ముందున్నప్పటికీ కూడా మంచి పేరు సంపాదించుకున్నప్పటికీ కూడా ఫైల్స్ క్లియర్ చేయడంలో వెనకబడిపోయాడు. ఎందుకంటే మరి ఇవన్నీ కూడా పెండింగ్, ఇతర రాష్ట్రాల నుంచి అనుమతులు కానీ లేకపోతే కేంద్ర ప్రభుత్వం నుంచి అనుమతులు కానీ తీసుకోవడంలో మరి అతడు ఒక్కడే కాదు, ముఖ్యమంత్రి కూడా విఫలమైనట్లుగా మనము చూస్తూ ఉన్నాం. మరి ఇంకా ఎక్స్పాన్షన్ విషయంలోకి వస్తే పనితీరు బాగోని మంత్రులను మారుస్తానని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఎక్కడా కూడా చెప్పలేదు. మరి ఆ గత ప్రభుత్వంలో ఆ జగన్మోహన్ రెడ్డి అయితే మారుస్తానని చెప్పి మార్చాడు, కానీ ఈ చంద్రబాబు నాయుడు మరి ఇంకా అటువంటి ఆ అవకాశం అయితే ఇవ్వలేదు. వీళ్ళకి కంటిన్యూస్ గా ఉంచుతాడో పనితీరు లేని వారిని మాత్రమే మారుస్తాడో అనేది ఇంకా తెలియచేయలేదు.
రైట్ సతీష్, ఇప్పుడు ప్రస్తుతం మనం హోమ్ మినిస్టర్ విషయానికి వద్దాం. అంటే గతంలో అనేక మార్లు పవన్ కళ్యాణ్ బహిరంగంగానే హోంమంత్రి మీద, హోమ్ మినిస్టర్ శాఖ మీద కూడా చాలా ఒక అగ్రెసివ్గా మాట్లాడడం జరిగింది. సమస్యలను కంట్రోల్ చేయలేకపోతే, మీకు చేత కాకపోతే పక్కగా జరగండి, నేను చూసుకుంటామన్న విధంగా మాట్లాడారు. ఈ నేపథ్యంలో హోమ్ మినిస్టర్కి సంబంధించిన బాధ్యతలు ఆమె ఏ ఏ ప్లేస్లో ఉంది ఇప్పుడు?
హోమ్ మినిస్టర్ ఆమె 20వ స్థానంలో ఉంది ఆమె మా హోమ్ మినిస్టర్. మరి ఎందుకంటే ఆమెకి కొంచెం బాధ్యతాయుతమైన ఆ పోర్ట్ఫోలియో ఇచ్చారు. మరి అయినప్పటికీ కూడా ఆమె ఆ పనితీరును మెరుగుపరుచుకోలేకపోతుంది. ఫైల్స్ క్లియరెన్స్ విషయంలో ఆమెకి ఏక నిర్ణయం తీసుకోవడానికి ఆమెకి ఆ అవకాశం లేదనే విషయంలో మనకు అర్థమవుతుంది. ఎందుకంటే ఈ శాఖను కూడా ముఖ్యమంత్రి పరోక్షంగా నిర్వహిస్తున్నట్లుగా అర్థమవుతుంది. మరి పవన్ కళ్యాణ్ అనేక సందర్భాల్లో ఆమె గురించి విమర్శించడం జరిగింది. పవన్ కళ్యాణ్ మరి విమర్శించడంలో మరి ఆ కూటమి ప్రభుత్వం అంతా కూడా కలిసి పనిచేస్తున్నారు. వారు ఇంటర్నల్ గా మాట్లాడుకోవాల్సిన విషయాల్ని బహిరంగంగా మాట్లాడడం వల్ల మరి ప్రభుత్వ పరమైన ఆ మంత్రుల దగ్గర నుంచే కాకుండా పబ్లిక్ నుండి కూడా చాలా విమర్శలు వచ్చినాయి. ఎందుకంటే ఆమె బలహీన వర్గాలకు చెందింది కాబట్టి ఆమెని అనగలుగుతున్నాడు, మిగిలిన మంత్రులను ఎందుకు ఆయన విమర్శించలేకపోతున్నాడు, గట్టిగా ఎందుకు చెప్పలేకపోతున్నాడు అనే విషయంలో కూడా మరి చాలా విమర్శలను ఎదుర్కొన్నాడు. మరి పవన్ కళ్యాణ్ చేసింది కరెక్ట్ కాదనే విషయం కూడా మరి పరోక్షంగా ప్రతి ఒక్కరు కూడా వేలెత్తి చూపే ఆ విధానం అక్కడ కనపడుతూ ఉంది. మరి పవన్ కళ్యాణ్ విషయంలోనికి వస్తే మరి అతడు కూడా పంచాయతీరాజ్ అనేది మరి చాలా బాధ్యతాయుతమైన ఆ యొక్క పోర్ట్ఫోలియో, మరి దాన్ని నిర్వహించడంలో అతడు ఎందుకు వెనకబడిపోయాడో మరి అతడు సమయాన్ని కేటాయించలేకపోవడం వల్లనే అనేది చాలా మంది అభిప్రాయపడుతున్నారు.
Right Satish, I will come back to you again. At the same time we will move to the Chandu. Mahabubnagar నుండి చందు, ప్రస్తుతం ఏదైతే ఉన్నదో చందు ఈజ్